నేను మాల కాటి కాపరి. ఈ సమాజంలో ఎక్కడైనా శవాలను దహనం చేసేటటువంటి వ్యక్తి, కాల్చేటటువంటి వ్యక్తి మా మాలవాడు. ఈ అందరికీ తెలిసిన విషయమే. అయితే మీరు చూస్తున్నారు, ఈరోజు హరిశ్చంద్ర పద్యంలో కూడా ఒక వాక్యం ఉంది, హరిశ్చంద్ర పద్యం కూడా ఉంది కాటిచీను దీనిలో. అయ్యయ్యో ఎంత పొరబడి తిని, నేను ఎంత పొరబడి తిని, సగము కాలుసు బరువు లేక నిట్ట నిలువున పైకి లేచిన ఈ కలే ఈ శవాన్ని చూసి ప్రాణిగా భావించి తిని కదా అని కాట్చీన్లో కూడా మాట్లాడతారు, మీకు తెలిసిన విషయం. అయితే ఈ సమాజంలో ఎక్కడైనా ఎప్పుడైనా ఒక వ్యక్తి మనిషి, ఈ మనిషి ఈ మనిషిని కన్నటువంటి వాళ్ళైనా, ఈ మనిషి కన్నటువంటి వాళ్ళైనా, రక్త బంధువులైనా, మరి బంధువులైనా, ప్రాణ స్నేహితులైనా సరే, ఎవరైనా సరే, మన ఒంటిలో జీవుడు ఉన్నంతకాలం, మనం బ్రతికున్నంత కాలం హాయ్ హాయ్ అంటారు, మంచి చెబర చెడు మాట్లాడుకుంటారు. అయితే ఈ వ్యక్తి అన్ఎక్స్పెక్టెడ్గా మరణించినప్పుడు ఆ మరణించినటువంటి వ్యక్తిని రక్త బంధువులైనా సరే, ఆయన కన్నటువంటి వాళ్ళైనా సరే, ఆయన్ని కన్నటువంటి వాళ్ళైనా సరే, మరి బంధువులైనా సరే, ప్రాణ స్నేహితులైనా సరే, ఆ చనిపోయినటువంటి కళేబరాన్ని చూసి భయభ్రాంతులకు గురై వెళ్ళిపోతారు. అయితే అందరూ కలుసుకొని ఈ బాడీని ఒక చోట పెట్టి దండలేసి ఏడ్చుకుంటూ ఉంటారు. ఇది ఈ సమాజం యొక్క నైరుతి, సమాజం తీరు. ఒక చచ్చిపోయినటువంటి వ్యక్తిని చూస్తే ఎవరైనా సరే భయభ్రాంతులకు గురి అవుతారు. అయితే ఇలాంటి సమయంలో ఈ యొక్క బంధుమిత్రులు, రక్త బంధువులు అందరూ ఈ శవాన్ని ఈ శ్మశానాలకు తీసుకొచ్చి విడిచిపెట్టి వెళ్ళిపోతే ఈ శ్మశానంలో ఏ సంబంధం లేకుండా, రక్త సంబంధం లేకుండా, ముఖపరిచయం లేకుండా, ఆ తర్వాత ఎలాంటి సంబంధం లేకుండా ఈ యొక్క శవాలను మరి దహనం చేసేటటువంటి ధైర్య సాహసాలు, గుండె ధైర్యము, సాహసము, కండబలము, నైరుతి కలిగినటువంటి వ్యక్తిని సుమారుగా మూడు నుంచి ఐదు గంటల దాకా ఒక శవం దహనం చేస్తుంటే రాత్రనక పగలనక ఈ సమాజంలో చనిపోవటానికి కాలతీతం ఏమీ లేదు. ఎప్పుడైనా ఎవరైనా చనిపోవచ్చు. రాత్రనక పగలనక వాననక ఎండనక ఎట్టి సమయంలోనైనా ఎవరికి భయపడకుండా దెయ్యాలతో మాట్లాడుకుంటూ ఈ శవాలను దహనం చేసేటటువంటి మా మాల జాతి, మా మాల వృత్తి ఈ యొక్క శ్మశాన కాటి కాపరి. కాబట్టి దీనిని ఈ వేషధారణతో మాల మహానాడు ఆధ్వర్యంలో ఈ ప్రకాశం జిల్లా ఒంగోలులో వేసి ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మాలల మీద కక్షగా, వివక్షతోటి, అనగదొక్కాలని కుట్రతోటి ఈ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు వర్గీకరణ చేసి మాలలను అంతమొందించాలని, మరి తుదముట్టించాలని, మాలలను అనగదొక్కాలనేటటువంటి రాజ్యాంగ వ్యతిరేక, ప్రజాస్వామ్య వ్యతిరేక, చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడుతుంటే ఇంత ధైర్య సాహసాలు, మరి గుండె ధైర్యము, కండబలం కలిగినటువంటి మాలలారా ఎందుకు మీరు వెనకాడుతున్నారు? పోలీసులకు భయపడుతున్నారా? రాష్ట్ర ప్రభుత్వాలకు భయపడుతున్నారా? మన జాతికి నష్టం జరుగుతుంటే, అన్యాయం జరుగుతుంటే, జాతి బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడుతుంటే మీరెందుకు బయటకు రావట్లేదు? కాబట్టి రెండు చేతులు జోడించి వేడుకుంటున్నా. ఈ వేషధారణతో ఎంత కళలు, ఇన్ని సంస్కృతి కళలు, కాటికాపరి అయితేనేమి అనేక కళల ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలను చైతన్యపరుస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు తరపున నా పేరు మాలోడు. మీరు నేను చేసేటటువంటి కార్యక్రమాలకి చైతన్యపడి ముందుకు రండి. ఒక పక్క ఉద్యమంలోకి, మరొక పక్క న్యాయ పోరాటానికి సహకరించండి. మన జాతి అంధకారంలో పడిపోతుంది, మన జాతిని నెట్టేస్తున్నారు. కొంతకాలానికి మాల అనే పదం లేకుండా చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు మరి పన్నాగంతో, కుట్రతోటి మన మీద వివక్షత చూపిస్తున్నారు. పక్షపాత ధోరణితోటి మనల్ని అణగదొక్కాలనే ప్రయత్నం చేస్తున్నారు. మన బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడుతుంది. మీరు తప్పకుండా మీ యొక్క గుండె ధైర్యంతో, సాహసంతో, మీ యొక్క ధైర్య సాహసాలతోటి ముందుకొచ్చి నాకు సహకరించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నా మాల సోదరులందరికీ తెలియజేస్తున్నాను.